అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. మరుగున పడిపోతున్నటువంటి మన తెలుగు సాహిత్యాన్ని, తెలుగు పద్యాలను అందరికీ అందించాలి. శతకాలను, ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రాలను, భగవద్గీతను, విష్ణు సహస్రనామాలను అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టాను. దాంతోపాటు మీ పిల్లలు అంటే విద్యార్థులందరికీ కూడా 8th నుంచి డిగ్రీ వరకు first language Telugu, second language Telugu and inter degree Sanskrit కూడా లెసన్స్తో పాటు గ్రామర్ కూడా ఉంటుందండి. తెలుగు గ్రామర్ కూడా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కొట్టి ఆల్ కొట్టినట్టయితే ప్రతి వీడియో మీకు వచ్చేస్తూ ఉంది. సో 22వ పద్యం నరసింహ శతకం నుంచి. ధీరతన్బరుల నిందింపనేర్చితింగాని తిన్నగా నిన్బత్తి బ్రస్తుతింపనైతిన్ బొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సంతతదము ధ్యానింపనైతి బొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతిన్. కౌతుకంబున జాతము కౌతుకంబునన్ బాతకము గడించి తిని గాని హెచ్చు పుణ్యంబుల సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకు ఏమి సార్థకము కానరాదాయ స్వల్ప బుద్ధిమైన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అయ్యా, ధీరతన్బరుల నిందింప నేర్చితిని గాని, ఎప్పుడు చూసినా ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనుకున్నాను, వాడట్లా వీడిట్లా వీడిది వాడది. అందుగురించి ఇలా చూపిస్తే మూడేళ్ళు మనే చూపిస్తానంటారు అందరూ. చూడండి, తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి, ఎప్పుడు కూడా నిన్ను ప్రస్తుతించి పొగడలేదు నారాయణ అని నాలుకతో అనలేదయ్యా. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితి గాని నిన్ను సంతసంపు ధ్యానింపనైతి. నా ధ్యానమైతే పక్కనే ఉన్నటువంటి కామిల్లో ఉన్న కానీ నీ మీద మాత్రం లేదయ్యా. పొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాంచి ఎంచి నీ కథలాలకించనైతి. ఎవడో ఏదో చాడీలు చెప్తే వీని మీద వాడు చెప్తే వాడి మీద చెప్తే మెల్లగా పోయి అని విన్నాను కానీ నీ కథలు మాత్రం వినలేదయ్యా నేను. అంటే ఏం చెప్తున్నాడు ఇందులో మనకి ఇండైరెక్ట్గా?
దేవుణ్ణి ప్రస్తుతించండి, సతతము ధ్యానించండి, మంచి కథలు వినండి అని మనకు ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. కౌతుకంబున పాతకము కడించితి గాని, కోరికతేను ఎన్నో పాపాలు చేసినాయనయ్య. మనం ఏం చేసినా పాపం బై. హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతే, పుణ్యాలను చేయలేదు కానీ మనం చేయాలి. నేను చేయలేదు, మీరు చేయండి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదయ్య సల్వమ. ఇలాంటి వేస్ట్ జన్మ ఎత్తి ఏం లాభమయ్యా అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనల్ని దేవుని యందు మనస్సు నిలిపి చెయ్యమన్నాడు. ఏ పనైనా కృష్ణార్పణము అనమన్నాడు. అదే ఇక్కడ మనకు చేసేటువంటిది. సో సర్వే జనా సుఖినో భవంతు, సర్వస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. లైక్ చేస్తే వీడియో బూస్ట్ అయ్యి అందరికీ వెళ్ళిపోతుంది. బెల్ బటన్ కొట్టి ఆల్ అని కొట్టండి. జై శ్రీరామ్.